అధ్యాయం ఐదో వచనం కాంచి తొమ్మిదో వచనం దాకా చదవండి. ఆనాటి కాల స్త్రీలు ఆ మంచి పరిశుద్ధమైన స్త్రీలు ఎలా ఉన్నారు, పరిశుద్ధమైన పురుషులు ఏ రకంగా ఉన్నారో అక్కడ ఖచ్చితంగా రాయబడ్డది. చూద్దాం మొదటి పేతురు మూడు ఐదు నుంచి. పేతురు రాసిన మొదటి, అటువలే పూర్వము
అటువలే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను
దేవుణ్ణి ఆశించిన పరిశుద్ధ స్త్రీలు ఆ
తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత
ఆమేన్. ఎవరికంట? తను చేసుకున్న భర్తకి. ఆమేన్.
ఆమేన్.
తన శిరస్సు కూడా భర్తకు లోబడాల. చాలా సంతోషం. భర్త ఫోన్ చేయగల బయటికి వెళ్ళి అంత దూరం వెళ్ళి మాట్లాడేసి వచ్చింది మా దేవమ్మ. ఆమేన్. ఎందుకో తెలుసా? తన భర్త ఇంకా దేవుళ్ళలోకి లేడు. ఆ భర్తకి ఏం చేయాలట? తనకైతే ఆసక్తి ఉంది, తనకైతే ప్రార్థించాలి, తనైతే ఆరాధించాలి. కానీ ఏం చేయాలట? ఇది దేవుడు కావాలంటే భర్త కూడా కావాలి. ఎందుకంటే దేవుడు ఫస్ట్ ఆఫ్ ఆల్, తర్వాత దేవుడిచ్చిన భర్త ప్రాధాన్యత ఇవ్వాలి. ఆమేన్. ఏం చేయాలంట? లోబడ్డావా లేదమ్మా? లోబడినప్పుడు లోబడాలి. ఆమేన్. ఆనాడు పరిశుద్ధ స్త్రీలు ఎవరికి లోబడేవారంట? దేవుడికి లోబడేవారు, భర్తకి లోబడేవారు. ఇంకా మా చదువుమా.
తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమను తాము అలంకరించుకొనిరి.
ఆ అదండి అలంకరణ అనేది ఎప్పుడు వస్తుందంట? రెండు, ఒకటి దేవుడికి లోబడాలి, రెండోది భర్తకి.
లోబడ.
అప్పుడు మీరు అలంకరించుకోబడతారంట. అలంకరించుకోబడేది ఏ అలంకరణ అంటే వెలుపల అలంకారం కాదు. ఓ నాలుగు ఏదంటే గంగిరెద్దుకి ఏదంటే బట్టలు వేస్తే ఏమవుతుందో చెప్పండి? దానికి ఏది బట్టలు లేనంటే గంగిరెద్దు మీద బట్టలు వేస్తే దానికి తోలేము, దానికి బట్టలు. అర్థమైంది కదా? అవునా కదా చెప్పండి? అలా మనం ఏంటంటే చేయాలి చెప్పండి? ఒకవేళ గోల్డ్ లేకపోతే రోల్డ్ గోల్డ్ అయినా వేసేసుకుంటాం. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అందరూ వేసుకొని వస్తారు. పిల్ల ఏమి ఇక్కడ ఏముంది అసలు? ఏం లేకంటే నీకు చిన్నతనం ఏం చేస్తా? పుట్టినప్పుడు ఏమన్నా నగలు వేసుకుని దేవుడు పంపించాడు. ఇప్పుడు నీకు ముక్కుకు ఒకటి, మెడకు ఒకటి, చెవులకు ఒకటి, ఇవన్నీ ఎందుకు వేసుకోవడం? వేసుకోవడం తప్పు కాదు. లేని వాటి కోసం వేసుకోకండి. ఉంటే వేసుకోండి. దేవుడు బంగారం వస్తే బంగారం వేసుకోండి, లేకపోతే తెల్ల అద్దెకి తెచ్చుకొని వేసుకోకండి. ఆమేన్.
ఆమేన్.
ఏం చేద్దా? అవి అలవాటు పడిపోయినాక నాకు అయ్యే కావాలంటే అప్పుడు ఎక్కడి నుంచి కొనిసిస్తాను? ఏది చెయ్యాలో అదే చెయ్యాలి. లోబడ్డారండి ఇక్కడ చూడండి. అక్కడ ఏమన్నాడు? పురుషులకి ఏం చెప్తున్నాడు అక్కడ?
తమను తాము అలంకరించుకొనిరి.
ఇంకా ఆ ప్రకారమే
ఆ ప్రకారము సారా అబ్రహామును యజమానుడని పిలుచుచు యజమానుడు.
అబ్బా ఏం పిలిచేదంట?
యజమానుడు.
యజమానుడు అని పిలిచేదంట. యజమానుడా అని పిలిచేదంట. మీరేం పిలుస్తారు? ఏ మీ అమ్మ పిలుస్తుంది, వాళ్ళు పిలుస్తారు మీరు మీ ఆయన. కొందరు అయితే పిలుస్తారు, కొందరు పేరెంట్ పిలుస్తారు, ముద్దంట పేరెంట్ పిలుస్తారు. ఏ జ్యోతి మీ అమ్మ వచ్చింది అంటారు, అనొచ్చు భర్త కాబట్టి. నువ్వైతే రవి మీ మదర్ పిలుస్తున్నా అనకూడదు. ఆమె సారా ఏం పిలుస్తుంది?
యజమానుడు. యజమానుడు.
యజమానుడా. You respect and take respect. నీ భర్తకి నువ్వు రెస్పెక్ట్ ఇవ్వకపోతే దేవుడికి రెస్పెక్ట్ ఇస్తావు? నీ భర్తకి నువ్వు లోబ.